పొద్దున్నే లేగండ్రా, ఒంటికి మంచిది. పొద్దున్నే లేచి చదివితే జ్ఞాపకం ఉంటుంది, నేర్చుకోండి.
ரொம்ப కష్టం బ్రో, ரொம்ப ரொம்ப కష్టం బ్రో.
సామి, అంతా సక్కంగా జరగాల.
मैं हूं बेयर ग्रिल्स। बचने के लिए सिर्फ पानी ढूंढना ही जरूरी नहीं है, बल्कि आपके पास जो भी है उसे सोच समझकर इस्तेमाल करना चाहिए। मुझे पता है मैं इसे रिसाइकल करके अपनी जान बचा सकता हूं।
దాలో ధనియా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
చికెన్ మసాలా ఏంటిది? Chilli powder. Smoke effect.
Smoke effect ఎరకొచ్చి.
Smoke effect. See this.
ఏం వేస్తారు?
ఇప్పుడైతే గరం మసాలాను కారపొడి పోస్తున్నాం దోస్తులు.
Chilli powder.
Chilli powder.
ఎర్ర కారం.
వేసుకోవాలి ఫ్రెండ్స్.
వేసేద్దామా?
వేసేద్దామా?
ఎర్రకారం వేసేద్దామా ఫ్రెండ్స్?
వేసేసినాం ఫ్రెండ్స్ ఆల్రెడీ. సాల్ట్.
నెక్స్ట్ వచ్చేసి
సాల్ట్.
సాల్ట్.
నెక్స్ట్
వేసేద్దామా?
టాప్లో
వేసేద్దామా?
నెక్స్ట్ వచ్చేసి సాల్ట్.
సాల్ట్. ఇది ఇప్పుడు ఏం చేయాలి? కట్ చేయాలి ఫస్ట్ మనం.
దాన్ని కొంచెం వాష్ చేయాలి. ఎలా?
ఇగో వేసేయ్, నువ్వు అల్లం వేసేయ్.
అల్లం వేస్తున్నా అంటున్నావు, అల్లం జింజర్ పేస్ట్.
జింజర్.
చాలా వేస్ట్.
ఇట్లా వాడేస్తున్నా అంటున్నా.
ఏయ్ అట్లా పడేయద్దు, ఇట్లా పడతారు.
ఎందుకు?
ఇట్లా పడేయాలి.
My God, crazy guys.
Next వచ్చేసి ఊదంటున్నా, ఇటు ఊదు ఊతనే ఉండను, ఊదంటున్నా, ఇటు ఊదు ఊతనే ఉండను.
అయినా నా గుద్దల బత్తాయి పడ్డదిరా.
నెక్స్ట్
మంట పెట్టినా అంటున్నా.
లింబు
కట్ అంటున్నా. గరం మసాలా అది మన అది chicken powder.
Chicken powder, chicken powder,
Chicken powder, chicken powder
chicken powder,
వేసేద్దామా?
దోపేద్దామా?
నెక్స్ట్ వచ్చేసి
చికెన్ పౌడర్ ఇవ్వండి.
లింబు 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 దాలో ఏదో చేతబడి చేస్తారా?
ఓం క్రీం క్రోం కోం భీం బూం బూం కం క్రీం ఓం అగోరి కాళీ కం ఓం త్రాయ ప్రేతాయ ప్రీతాయ ఓం పిశాచిని డాకిని డోకిని ఓం.
పిండేస్తారు.
ఇట్లా
ఏమైందిరా?
ఇట్లా కాదు, ఇట్లా ఇట్లా కుండ, ఇట్లా ఇట్లా కుండ అనాలి. కుండగా
అంటే ఎస్
కుండగా
నీ కుండ కాదు,
ఆ కుండ.
నేను కుండ కదరా, కుండే కదరా.
ఇంకా ఏమన్నా మన అన్న అయిపోయినా? చికెన్ పౌడర్ మొత్తం వేసిరా?
లేదు, బయట చేస్తా బాగా. ఇటుక ఫ్రిడ్జ్లో పెట్టుకో.
బండ పెట్టు.
ఐస్ గడ్డలు వేసుకురా వల్ల. ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఓకే.
ఎర్రగుందా? మండిపోతే
కొత్త కొత్తలు ఆడుతుంది,
ఆడుతుంది. కొంచెం అక్కడ కళ్ళేస్తా.
పోసేద్దామా?
ఇదిగో ఇదిగో.
అది అది ఉండాలంటే
ఎంతగా ఉందంటారా లేదంటారా?
అయ్యో కాలింది
బాబీ. అది ఉడుకుతాయిరా, ఉడకరా మిక్స్ కరో. ఓకే, చిల్లీ పౌడర్ మొత్తం వేసిరా?
చిల్లీ పౌడర్ మొత్తం వేసినాం, బల్లి పౌడర్ కొంచెం వేసినాం. చాలు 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 చాలు, ఎక్కువ చికెన్ తక్కువ లేదు కదా.
ఉప్పు వేసిరా కొంచెం?
దారం కావాలి ఇప్పుడు.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఇది చూడు.
దారం కనిపిస్తుందా ఫ్రెండ్స్ ఇక్కడ?
మండుతున్నట్టుంది.
మామూలుగా అంటలేదు పురుగు, ఎంత వండుతుంది.
వన్నేలాడి వన్నేలాడి మలుపుకోకే వాని మందు పెట్టి మాకా పెట్టి లాగమ్మాకే. ఓ టిక్కులాడి టక్కులాడి తిప్పుకోకే వాని ఏలు వట్టి పోలు చుట్టేదాన్ని నేనే.
నీలో ఇంత ఫైర్ ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు బావా.
నువ్వేంటి, నేనే అనుకోలే.
అది కూడా రెండు.
రెండే.
దారం మధ్యలో ఏ చూస్తాం దొరుకుతలే. నువ్వు వైర్లు ఎందుకు దొరుకుతాయి? ముళ్ళ నింపుతా అంటుండు ఫ్రెండ్స్.
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
తెంపాడు ఫ్రెండ్స్.
ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
అరే నేను మందు తాగి చక్కగా నేను మందు తాగి ఏదన్నా డ్యాన్స్లో ఆ మూమెంట్ చేస్తే ఆ వీడియోలు తీసి పెడతాడా నా కొడక.
గది గది ఈ స్టెప్ పెద్దాం ఇది.
అరవింద్ గారు, అరవింద్ గారు.
గిట్లా.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
Plastic chairs. Chairs అన్నారు కదా మీరు.
చాలా రోజులకు మందు తాగుతున్నానేమో, మొత్తం మామూలుగా ఉండదు. ఇదిగో కిక్కెక్కిపోయింది. ఇప్పుడు ఎవడొచ్చినా కొట్టేస్తున్నాను.
ఉంది.
అంత బాగుంటుందండి?
బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
వావ్, కొత్త కొత్తలు ఆడుతుంది.
అదే అదే.
అర్థమవుతుందా?
అయ్యో దేకు దేకు.
కొంతమంది మనుషులు ఇలాంటివి చేయడానికి గల కారణం భయం లేకపోవడం, గోపు మీద ఒకటి దెంగి చెప్పేవాళ్ళు లేకపోవడం.
Okay bye.